హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బోడకాకరకాయ ఆకాకరకాయ అంటాం కదండి, ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగుండా ఇలా తీసుకొచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ముందైతే పెట్టుకోవాలండి. ఈ సైడు ఆ సైడు ఎడ్జెస్ ముందు కట్ చేసుకున్నాక ఇలా అయితే మనం ముందైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. వీటికి ఇవి చిన్న సైజుగా చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇవి చిన్నగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నవన్నీ ముందైతే మనం ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలండి. ఇలా అన్ని పీసెస్గా కట్ చేసుకుని మొత్తం ఒక సైడ్కి పెట్టుకున్నాక ఇప్పుడు ఒక కడాయిలో కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకుని అందులోని ఇలా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి ఇందులోని. ఇలా వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ ముక్కలు ఇంకా త్వరగా మగ్గడం కోసం ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు పసుపు కూడా వేసుకుంటున్నాము. ఈ రెండు వేసుకున్న తర్వాత కూడా ఒక 5 మినిట్స్ వరకు ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినాయి. ఇప్పుడైతే ఇందులోకి మనం ఈ ఆగాకరకాయ ముక్కలు ఏవైతే సైడ్కి కట్ చేసి పెట్టుకున్నామో ఈ బోడకాకరకాయలు ఇవైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక 10 మినిట్స్ వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలండి. మొత్తము కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దీని మీద ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకుని తీసుకోవాలండి. ఇలా మూత పెట్టి తీసిన తర్వాత కాస్త దగ్గరగా ఎట్లా మగ్గుతాయండి. ఇంకా కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే కొంచెం వేసుకుంటే ఇంకా ముక్కలు అనేవి ఇంకా మనకి మెత్తబడతాయండి. అందుకని ఎక్కువ వాటర్ కాకుండా ఇలా ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే సరిపోతుందండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి తీస్తే ఇలా మొత్తం ముక్కలన్నీ దగ్గరగా మగ్గుంటాయి. ఇప్పుడైతే కర్రీకి సరిపోయినంత కారం యాడ్ చేసుకోవాలండి. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా మనం ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది సూపర్గా టేస్టీగా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ కర్రీ. ఈ కర్రీ మనకి రైస్, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. మీ ఇంట్లో చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.